Hi friends, welcome to my channel. This is for you. జీవితం అంటేనే ఒక పోరాటం, ప్రతి క్షణం ఒక గమనాహం. అడుగడుగున ఆరాటం ఉండాలి. ఆచితూచి అడుగు వేసేందుకు అనుకువ ఉండాలి. అయోమయాన్ని దాటేందుకు అనుకువతో ఆలోచన ఉండాలి. అనవసరమైన వాటిని ఆలోచించకుండా ఉండేందుకు నిగ్రహం ఉండాలి. ఆ నిగ్రహం నుండే ఆత్మవిశ్వాసం వెలువడుతుంది. ఆ ఆత్మవిశ్వాసం నుండే ధైర్యం ధారాళంగా మారి ప్రతి అణువణువు చేరి ప్రజ్వరిల్లుతుంది. ప్రజ్వరిల్లిన ధైర్యంతోనే 10 మంది ప్రశ్నలను ఎదుర్కొంటావు, 10 మంది ప్రశంసలకు ప్రేరణ అవుతావు. అలాంటి ధైర్యాన్ని దాచిపెట్టక పట్టుదలతో అడుగడుగున అడుగు తడబడకుండా ఆరాటానికి అండగా ఉంచు. నీ అణుకువలో అపశృతులు కలగకుండా ఆదర్శంగా నిలుపు. నీ ఆలోచనలో సందేహాలను పక్కన పెట్టి మేధస్సును ముందు పెట్టు. గుర్తుంచుకో, నీ నిగ్రహానికి ఏ కారణం చేతనైనా ధైర్యాన్ని దూరం చెయ్యకు. ఆత్మవిశ్వాసం అచంచలమైపోతుంది. నువ్వు నిశ్చలంగా నిలబడిపోతావు. అర్థం చేసుకో మిత్రమా, ధైర్యాన్ని ఎప్పుడూ అంటిపెట్టుకో. ధైర్యం తోడుంటే తొక్కే రాళ్ళన్నీ పూలవుతాయి. కారు చీకట్లోనైనా నీ కంటి కిరణాలే వెలుగవుతాయి. నీ జీవితాన్ని ధైర్యంతోనే కొనసాగించు. ప్రతి క్షణాన్ని ఆస్వాదించు. Thank you so much friends.